Hi friends, welcome to our channel. మీరు నన్ను ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే this is Swathi. Welcome to Abhiruchi 90s. ఈ రోజైతే మనం మాట్లాడుకుందాం ప్రెగ్నెన్సీ symptoms గురించి అనమాట. అది కూడా బిఫోర్ మిస్డ్ పీరియడ్. వీడియో అయితే ఎండ్ చేయకుండా చూడండి. నేను లాస్ట్లో నా ఎక్స్పీరియన్స్ కూడా షేర్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే మనకి మన బాడీ చాలా సిగ్నల్స్ ఇస్తుంది పీరియడ్ మిస్ అవ్వక ముందు నుంచే కూడా. అవి ఎలాంటివంటే ఫస్ట్ వచ్చేసి మనకి చాలా అలసిపోతూ ఉంటారు. ఏ పని చేసినా కూడా అలసిపోతూ ఉంటారు. ఇది ఒకటైతే. ఇంకోటి వచ్చేసి వామిటింగ్ సెన్సేషన్ అనమాట. ఏమీ తినాలనిపించదు, మనకి ఇష్టమైన ఫుడ్ని కూడా తినాలనిపించదు. ఒకవేళ తిన్నా కూడా వామిట్ అయిపోతుందేమో అనే ఆ ఫీలింగ్ వస్తుందన్నమాట. సో ఇంకొకటి మన బ్రెస్ట్ వచ్చేసి సెన్సిటివ్గా అవ్వడం, కొంచెం టచ్ చేసినా కూడా పెయిన్గా ఉండడం ఇలా అనిపిస్తుంది. పొత్తి కడుపులో క్రాంప్స్ లాగా వస్తాయన్నమాట. మనకి పీరియడ్ వచ్చినప్పుడు ఎలా అయితే ఉంటాయో ఇలాంటి symptoms కూడా ఉంటాయి. కొంచెం మన మూడ్ స్వింగ్స్ కూడా డిఫరెంట్గా ఉంటాయి అనమాట. అప్పటికప్పుడే కొంతమంది అప్పటికప్పుడే హ్యాపీగా ఉంటారు, అప్పటికప్పుడే బాధపడుతూ ఉంటారు. కానీ అప్పటికప్పుడే మనకు ఆ మూడ్ స్వింగ్స్ అనేవి చేంజ్ అవుతూ ఉంటాయి. అండ్ కొంతమందికి బ్యాక్ పెయిన్ వస్తుంది, కొంతమందికి హెడేక్ ఎక్కువగా వస్తూ ఉంటుంది. అండ్ పీరియడ్ మిస్ అవ్వక ముందే కూడా ఎక్కువ శాతం యూరిన్కి వెళ్తూ ఉంటారు చాలా మంది. అంటే ఆ టైంలో కొంచెం కిడ్నీ వర్కింగ్ బాగా జరుగుతుంది ప్రెగ్నెన్సీ టైంలో. సో మనం యూరిన్ ఎవ్రీ టైం యూరిన్కి వెళ్తూ ఉంటాము. కొంతమందికి అయితే ఫీవర్ వచ్చినట్టుగా బాడీ కొంచెం వేడిగా కూడా ఉంటుంది. ఇవన్నీ కొన్ని symptoms అయితే మనం వీటినే చూసి మనం కన్ఫర్మ్ అనుకోకూడదు. ఎందుకంటే యూరిన్ ఇన్ఫెక్షన్ ఉన్నా సరే ఇవన్నీ ఉంటాయి చాలా మందికి. సో మనం అయితే కంగారు పడకుండా, టెన్షన్ పడకుండా మన పీరియడ్ డే టైం వరకు వెయిట్ చేసి ఆ తర్వాత మనం టెస్ట్ చేసుకుంటే ఈ symptoms అన్ని ముందు నుంచి ఉంటే గనక మిస్ అయిన నెక్స్ట్ డేనే మనం చెక్ చేసుకుంటే పాజిటివ్ వచ్చేస్తుంది ఖచ్చితంగా. సో ఇవి కామన్ symptoms అనమాట. కానీ అందరికీ ఒకేలా ఉండవు, ప్రతి ఉమెన్కి కూడా డిఫరెంట్ ఉంటాయి. సో ఎలాంటి టెన్షన్, ఎలాంటి కంగారు పడకుండా మీరు వెయిట్ చేసి పీరియడ్ టైం వరకు వెయిట్ చేసి అప్పుడైతే చెక్ చేసుకోండి. ఎందుకంటే ఇవన్నీ symptoms వచ్చినా మనకి మెయిన్ సిగ్నల్ ఏంటంటే పీరియడ్ మిస్ అవ్వడం. సో ఆ సిగ్నల్ ఇచ్చే వరకు వెయిట్ చేసేసి మీరైతే అప్పుడు చెక్ చేసుకోండి, హ్యాపీ న్యూస్ వింటారు. సో ఇప్పుడైతే నా ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ నాకైతే ఇలానే ముందే నాకు చాలా symptoms వచ్చాయి. నాకు ఫిబ్రవరి 16th date వచ్చిందనుకోండి, ఒక 10 డేస్ తర్వాత నుంచే బాగా హెడేక్ ఉండడం, కొంచెం వామిటింగ్ సెన్సేషన్ రావడం, నీరసంగా ఉండడం, కొంచెం స్టమక్ అంతా కొంచెం ఉబ్బరంగా అనిపించడం ఇలా ఉండేది. కానీ నేనేంటంటే రీసెంట్గానే కదా పీరియడ్ వచ్చింది, అప్పుడే ఎలా వచ్చింది ప్రెగ్నెన్సీ అనే ఇదితో అయితే నేను ఉన్నానమాట. కానీ ఎందుకో డౌట్ వచ్చి పీరియడ్ మిస్ అయిన నెక్స్ట్ డేనే చెక్ చేసుకున్నాను, పాజిటివ్ వచ్చేసింది, డార్క్ థిక్ లైన్ వచ్చింది, ఇలా అయితే వచ్చిందనమాట. కానీ ఇవన్నీ కూడా ఆ 1 మంతే ఉన్నాయి నాకు ఈ symptoms అన్నీ. ఇంకా ప్రెగ్నెన్సీ మొత్తం నాకు ఇలాంటి symptoms ఏమీ లేవు. అప్పుడు మళ్ళీ నాకు డౌట్, అసలేంటి ఇందులో పాజిటివ్ వచ్చింది, మళ్ళీ ఈ లక్షణాలు ఏమీ లేవు, ఫస్ట్లో వచ్చాయని మళ్ళీ నేను టెస్ట్ చేసుకుంటే మళ్ళీ నాకు పాజిటివ్ వచ్చింది. నేను హాస్పిటల్కి వెళ్ళి నేను చెక్ చేయించుకుని స్కానింగ్ తీయించుకునే వరకు నేను నమ్మలేదు. సో మీరన్నీ కూడా ఎన్ని symptoms ఉన్నా మీ పీరియడ్ మిస్ అయ్యాకే చెక్ చేసుకోండి. మీకు పాజిటివ్ వచ్చినా సరే హాస్పిటల్కి వెళ్ళి గైనకాలజిస్ట్కి చూపించుకుని స్కానింగ్స్ అన్ని ప్రాపర్గా ఉన్నాయో చూపించుకుని ముందు నుంచే హెల్తీ ఫుడ్ తింటూ మెయింటైన్ చేసుకోండి. ఇది ఇవాల్టి వీడియో. చాలా సింపుల్గా ఉన్న ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే చెప్పాను. నా వీడియో మీకు యూజ్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి ఎవరైనా ప్రెగ్నెన్సీ కోసం వెయిట్ చేస్తుంటే కనుక. ఇంకా మరిన్ని pregnancy and parenting and cooking videos కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.